అందరికీ హాయ్. ఈరోజు త్రికోణాసనం చేద్దాం. రెండు కాళ్ల మధ్య రెండు ఫీట్ల దూరం ఉండేట్టుగా నిలబడాలి. ఎడమ పాదాన్ని ఎడమ వైపు తిప్పి ఉంచాలి. రెండు చేతులను రెండు వైపులా చాపి ఎడమ చేయిని ఎడమ కాలు మీదుగా తీసుకువస్తూ కిందికి వంగాలి. కుడి చేతిని ఆకాశం వైపు చూపిస్తూ ఉండాలి. తల కూడా ఆకాశం వైపు చూస్తూ ఉండాలి. ముప్పై సెకండ్ల పాటు ఆసనంలో అలాగే ఉండాలి. త్రికోణాసనం చేయడం వలన జీర్ణక్రియ మెరుగవుతుంది. కాళ్ళు దృఢంగా తయారవుతాయి. వెన్ను నొప్పి నుండి ఉపశమనం కలుగుతుంది. నడుము పక్కన కొవ్వు కరిగిపోతుంది. నెమ్మదిగా పైకి లేస్తూ యథాస్థానానికి రావాలి. తరువాత ఎడమ కాలుని స్ట్రైట్గా ఉంచేసి కుడి కాలుని కుడివైపు తిప్పాలి. కుడి చేతిని కుడి కాలు మీదుగా కిందకు తీసుకువస్తూ ఎడమ చేతిని ఆకాశం వైపు చూపిస్తూ ఉండాలి. తల ఆకాశం వైపు చూస్తూ ఉండాలి. ఇలా ముప్పై సెకండ్ల పాటు ఆసనంలో ఉండాలి. ఈ ఆసనం చూడటానికి త్రికోణంలా ఉండడం వలన దీనిని త్రికోణాసనం, ట్రయాంగిల్ పోజ్ అంటారు. తర్వాత యథాస్థానానికి రావాలి. ఇప్పుడు విలోమ త్రికోణాసనం చేద్దాం. రెండు కాళ్ల మధ్య రెండు నుంచి రెండున్నర ఫీట్ల దూరం ఉంచి చేతులను రెండు వైపులా చాపి ముందుకు వంగుతూ కుడి అరచేయిని ఎడమ పాదం మీద ఉంచాలి. ఎడమ చేతిని ఆకాశం వైపు చూపిస్తుండాలి. తల కూడా ఆకాశం వైపు చూస్తూ ఉండాలి. ఆసన స్థితిలో ముప్పై సెకండ్ల పాటు ఉండాలి. విలోమ త్రికోణాసనం వలన ఛాతీ, భుజాలు బలంగా తయారవుతాయి. తుంటి కండరాలు సాగి ఫ్లెక్సిబుల్గా అవుతాయి. నడుంతో పాటు పొట్ట భాగంలో కొవ్వు కూడా కరిగిపోతుంది.
విలోమ త్రికోణాసనాన్ని ఎక్సర్సైజ్లా ఇలా కూడా చేయవచ్చు. వేగంగా చేయడం వలన గుండెకి రక్త ప్రసరణ బాగా జరిగి గుండె ఆరోగ్యం మెరుగవుతుంది. స్ట్రెస్ నుండి రిలీఫ్ కలుగుతుంది. ఇలా ఎక్సర్సైజ్లా ఎక్కువసార్లు చేయడం వలన మెరుగైన ఫలితాలు వస్తాయి.